గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆవిష్కరణ గౌరవ పెద్దలందరూ వచ్చిండ్రు. మరి గౌరవ పెద్దల నాయకత్వంలో దశాదిశ ఈరోజు మరి విన్న తర్వాత మళ్ళీ.
అధికారంలోకి వచ్చినాక నలభై ఎనిమిది గంటల్లో పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కావచ్చు, నా శాఖకి సంబంధించినటువంటి telangana అక్కా చెల్లెలందరికీ ఉచితంగా ఆర్టీసీ బస్ సౌకర్యం కావచ్చు, అన్ని కూడా చేసినాం. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఆరో తారీఖు దాకా రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారంటీల అప్లికేషన్ల ప్రక్రియ కూడా తీసుకున్నాం. మీకు తెలుసు, మీరే మళ్ళీ దానికి కూడా ప్రత్యక్ష సాక్షులు, భాగస్వాములు. గతంలో బీసీ బంద్ అప్లికేషన్ పెడితే ఒక్కొక్క అప్లికెంట్ దాదాపు రెండు నుంచి మూడు వందల రూపాయలు ఖర్చు చేసుకున్నటువంటి పరిస్థితి ఉండే. కానీ ఇంత పెద్ద ప్రక్రియ ప్రతి గ్రామం నుంచి హైదరాబాద్ నగరంలో డివిజన్ దాకా, స్లమ్ దాకా, బస్తీ దాకా కోటి ఐదు లక్షల అప్లికేషన్లు వచ్చినా ఎక్కడ గుమ్మిగూడిండ్రు, లాఠీ చార్జ్ అయింది, అప్లికేషన్ దొరకలే, అప్లికెంట్ పైసలు ఖర్చు అయినాయి అనే ప్రస్తావన లేకుండా అంత పెద్ద ప్రక్రియను ఇలా ప్రజల దగ్గర ఉన్నటువంటి లక్ష కోటి ఐదు లక్షల మంది దగ్గర నుంచి ఆ ఆరు గ్యారంటీల అప్లికేషన్ల ప్రక్రియ తీసుకున్నాం. అది కాకుండా వివిధ అంశాలకు సంబంధించి ఇరవై లక్షల మంది దగ్గర అప్లికేషన్ స్వీకరించబడ్డాయి. అంతా కూడా డాటా ఎంట్రీ అయి ఉంది. ప్రభుత్వం త్వరలోనే అందుకు సంబంధించి ఆరు గ్యారంటీలను అమలు చేస్తాం, కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. ప్రక్రియ ప్రారంభమైంది. దానిలో ముందుకు పోతా ఉంటుంటే యాభై రోజులకే అసహనానికి గురైతా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు.
ఎవరైనా అగ్రిమెంట్ చేసుకుంటే ఒక ఏడాది దాకా అగ్రిమెంట్ బ్రీచ్ అయితే అప్పుడు నాలుగు వందల ఇరవై నెంబర్ క్రిమినల్ ప్రొసీజర్ యాక్ట్ వస్తుంది. నెల కూడా కాకముందే నాలుగు వందల ఇరవై చేసేసిరు. ఇవాళ మొన్నటి దాకా యువరాజు మంత్రి ఇలా కరీంనగర్ లోక్సభ మీటింగ్ పెట్టిండ్రు. కరీంనగర్లో నలుగురు లోక్సభ లోపల నలుగురు కాంగ్రెస్ శాసనసభ్యులు ఉన్నాం. నలుగురు శాసనసభ్యులకు నాలుగు వందల ఇరవై గాన్లు లేదా మా బట్టలు కూడా తీస్తా అంటాడు. మాకే అభ్యంతరం లేదు, నేను నిన్నటిదాకా బట్టలు కూడా తీసే పరిస్థితి ఉండే. మా అక్క చెల్లెలు కాబట్టి నేను అంటున్నా బాబు రా చూసుకోవడానికి మాకే పెద్ద పరగూడదు ఏం లేదు. నిన్నటి దాకా అధికారం మీరే ఉంటే మేము బట్టలు కూడా తీసుకుంటే పది సంవత్సరాల నుంచి ఏ హామీలు అమలు చేయలే, ఎన్ని ఇయ్యలేదు. ఎందుకు మాట్లాడుతా ఉన్నామంటే ఇలా ఆ విధమైనటువంటి భాష యాభై రోజులకే ప్రభుత్వం మీద ఇంత అసహనం ఈ విధంగా వ్యవహారం చేస్తూ ఉంటుంటే దయచేసి విచక్షణ కలిగిన ప్రభుత్వ ఉద్యోగులు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఏ దిశలో పోతా ఉంది, ప్రభుత్వ ఖజానా పరిస్థితి ఏం చేయాలి మీరు చెప్తా ఉన్నారు. అనేక ఉద్యోగ సమస్యలు telangana పోరాటం చేసినాడు కోదండరాం గారి నాయకత్వంలో. ఇది ఉద్యోగస్తులకు సంబంధించిన ఒక ఫ్రెండ్లీ గవర్నమెంట్ అన్నారు. కనీసం ఉద్యోగులకు సంబంధించిన ఆనాడు ఎన్జిఓ నాయకులు నాకేం అవ్వడం లేదు. ఎన్జిఓలు కాదు, ఎన్జిఓ నాయకులు ప్రభుత్వానికి తాబేదారులుగా మారి ప్రభుత్వంలో చెంచాలుగా మారి పదవుల కోసం పరిస్థితి ఉంటే ఇలా మేము అట్లా చెప్తలేం. తప్పకుండా ఎన్జిఓల సమస్యలు పరిష్కారం మన ప్రభుత్వం బాధ్యత. ఎక్కడ కూడా మేము మమ్మల్ని అందరినీ కూడా అసహనానికి గురి చేసే ప్రయత్నం చేయం. కానీ మీరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎలా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎక్కడుంది, ఎన్ని కోట్ల రూపాయల టోకెన్లు ఇవ్వబడి ఉన్నాయి. కనీసం నేను మొన్న ఒక రోజు ప్రజావాణిలో కూర్చుంటే మైనింగ్ డిపార్ట్మెంట్ కు సంబంధించినటువంటి ప్రైవేట్ కారు పెట్టుకున్నటువంటి వాళ్ళ కిరాయి రెండు సంవత్సరాల నుంచి ఇయ్యలే. ఇవాళ హైదరాబాద్ జిల్లా రివ్యూ చేసిన రెండు సంవత్సరాల నుంచి మెచ్చార్జీలు లేవు, హాస్టల్ కిరాయిలు ఇస్తలేరు. కాంగ్రెస్ అధికారంలో గ్రీన్ ఛానల్ రెండు వేల నాలుగు పద్నాలుగు దాకా మెస్ ఛార్జీలకు హాస్టళ్ల మెరుగు సౌకర్యాల కొరకు గ్రీన్ ఛానల్ ఆర్టీఎఫ్ ఎంటీఎఫ్ ద్వారా నిధులు ఇచ్చినాం. ఇవాళ ఇస్తలేరు పది సంవత్సరాలే. దయచేసి అటువంటి ఆలోచనలకు సంబంధించి ఎంతసేపు వ్యక్తిగతమైన ఉద్యోగులుగా మా సమస్యలు మా సమస్యలు అనేవి కాకుండా వాస్తవ పరిస్థితి కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్ర ఖజానా ఏంది, రాష్ట్ర బడ్జెట్ ఏంది, ఏం జరుగుతా ఉంది, ఎన్ని కోట్ల రూపాయలు అప్పులైనాయి, ఏం పరిస్థితి, ఏం నిర్మాణాలు జరిగినటువంటి ఆలోచన వస్తే దాన్ని అడిగితే శాసనసభ వేదికగా శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తే అసహనానికి గురై ఇంత పెద్ద ప్రక్రియ కోటి ఐదు లక్షల ఒక ప్రాసెస్ సక్రమంగా జరిగిందని, లేదా అక్కడ ఉండేవాడి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ఇబ్బంది లేకుండా మహిళలు ప్రయాణం చేస్తున్నారని నా దాదాపు నలభై వేల మంది ఆర్టీసీ కార్మికుల కుటుంబాలు ఈ కార్యక్రమం విజయవంతం లోపల వాళ్ళు మనస వాచ కష్టపడి పనిచేస్తుంటే ప్రభుత్వం మొన్ననే దిగిపోయినటువంటి వాళ్లకు మనసులో పడతలే, ఆటో కార్మికులను రెచ్చగొడతా ఉన్నారు.
మేము నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వంలో నేను కానీ అన్న కానీ పెద్దలు కానీ అందరం అనుకొని చెప్పి ఖచ్చితంగా కనీసం ఐదో తారీఖు లోపైన వీళ్ళకి జీతాలు ఇవ్వాలి, వీళ్ళ కష్టాలు లేకుండా చేస్తే ఆ మానసిక ఒత్తిడి లేకుండా ఉంటుంది, వాళ్ళు చేసే డ్యూటీలైనా కూడా సక్రమంగా చేయగలుగుతారు. పిల్లలకు ఫీజు కట్టాలంటే స్కూళ్ళ నుంచి నోటీసులు వస్తాయి, పాలోళ్ళు వచ్చి ఇంటి ముంగట పాల బిల్లు ఎప్పుడు ఇస్తారంటారు, ఇంటి అద్దె ఎప్పుడు కడతారంటారు. ఇవన్నీ సమస్యలతో కూడా సతమతం అవుతుంటే ఒక ఉద్యోగి తన వృత్తి ధర్మాన్ని సక్రమంగా నిర్వహించలేరు. కాబట్టి అటు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరి పథకాల అమలు కానీ ప్రజల నుంచి వచ్చేటువంటి విన్నపాలు కానీ పరిష్కారం కాకుండా మరి మిగిలిపోతాయి. కాబట్టి ఉద్యోగులు సంతోషంగా ఉండాలనే మా అందరి యొక్క ఉద్దేశం అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాము. అట్ the same time మనం కూడా ఖచ్చితంగా బాధ్యతాయుతంగా మనం ఎవరి కోసమైతే ఈ ఉద్యోగాన్ని చేస్తున్నామో, ఎవరి ద్వారానైతే ఈ జీతాలు, ఏ ప్రజల కోసమైతే మనం ఈ ఉద్యోగాల కోసం ఉద్యోగ వృత్తిలో ఉన్నామో ఆ ప్రజల యొక్క అవస్థలు కూడా తీర్చడం కోసం నిబద్ధతతో నిజాయితీతో సమయాన్ని కేటాయించి మరి వాళ్ళ సమస్యలు మన సమస్యలుగా భావించి ప్రజాప్రతినిధులు కానీ ఉద్యోగులు కానీ పనిచేస్తే చాలా వరకు మెరుగైన సమాజాన్ని మనము ఏర్పాటు చేసుకోగలుగుతాం. కాబట్టి తప్పకుండా మీ అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి మేమందరం మీకు అండగా ఉంటాం. మీరు మేము అంతా కలిసి ప్రజా సమస్యల పరిష్కారం కోసం ముందుకెళ్దామని తెలియజేస్తూ త్రీ వన్ సెవెన్ జీవో కావచ్చు, ఇతర అలవెన్స్ల విషయాలు కావచ్చు, తప్పకుండా మీరు ఇచ్చేటువంటి విన్నపాలన్నీ కూడా మేము సానుకూలంగా తీసుకొని ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వాన్ని ముందుకు సాగే విధంగా మీ బంధం మీ మా బంధాన్ని ప్రజలకు అనుబంధంగా నడిపించే విధంగా ముందుకెళ్దామని కూడా తెలియజేస్తూ.